Congress ప్రభుత్వంలో ప్రతిరోజు కూడా అరెస్టుల పరంపర కొనసాగుతూనే ఉంది. ఈరోజు కూడా ఉదయం ఏదైతే ఎక్స్ కార్పొరేషన్ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ను కూడా అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఏ అరెస్టు గల కారణాలు పోలీసులు ఏమన్నా మీకు ఏమైనా వివరాలు తెలిపిన పరిస్థితి ఏమైనా ఉందా?
అయితే ఇప్పటి వరకు మబ్బుల 5:30 నుంచి వచ్చారు పోలీసులు సీనన్న వాళ్ళ ఇంటి దగ్గరికి. కనీసం 9:30 10 గంటల దాకా తలుపులు బద్దలు కొట్టేంత వరకు కూడా ఎందుకు అరెస్ట్ చేస్తారు, ఏ కేసులు అరెస్ట్ చేస్తారు, కనీసం నోటీసులు అని ఇస్తుర్రా, మా లీగల్ సెల్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయండి అంటే కూడా చేయకుండా పోలీసులు అక్రమంగా తలుపులు బద్దలు కొట్టుకొని లోపలికి పోయి ఒక టెర్రరిస్ట్ లాగా, ఒక నక్సలైట్ లాగా మరి బయటకు తీసుకొచ్చి అరెస్ట్ చేయడాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏ కేసులు అరెస్ట్ చేస్తారు, ఎందుకు అరెస్ట్ చేస్తారో కూడా చెప్పలేదు, నోటీసులు కూడా ఇవ్వలేదు. మా లీగల్ సెల్లు లక్ష్మణన్న వాళ్ళు, లాయర్ వాళ్ళు కూడా వచ్చి అడిగిర్రు, ఎందుకు సార్ ఏ కేసులు అరెస్ట్ చేస్తారు, దేనికోసం అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి అంటే స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత మేము చెప్తామని చెప్పేసి మాట దాటేసిండే తప్ప నోటీసులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. నోటీసులు మేము ఇవ్వం, స్టేషన్ పోయిన తర్వాత తీసుకుపోయి ఇస్తామన్నారు. మేము కొద్దిసేపు అడ్డుకున్నాం, అయినా కూడా మమ్మల్ని తోసేసి అక్రమంగా సీనన్నని అరెస్ట్ చేయడం మేము చాలా తీవ్రంగా బాధ.
అంటే పోలీసుల విధులకు ఆటంకాలు కలిగించారని నెపంతో అరెస్ట్ చేస్తున్నారని కూడా ఒక వాదన వినిపిస్తుంది, నిజమే అంటారా?
పోలీసుల విధులకు ఆటంకాలు కలిగించేది ఉంటే మీరు 41 CRP notice ఇవ్వండి, మీరు ఇంటికి పంపించచ్చు, కానిస్టేబుల్ తోటి ఫోన్ చేసి పిలిపించుకొని కూడా ఇవ్వచ్చు. మరి అదే నోటీస్ తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వచ్చు కదా, మా లీగల్ సెల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ వచ్చినప్పుడు అదే మరి నోటీస్ మేము ఇట్లా ఇస్తున్నాం పలాని కేసులో మీరు ఇట్లా పోలీస్ విధులకు ఆటంకం కలిగించారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తున్నాం నోటీస్ ఇచ్చి తీసుకొని పోవచ్చు కదా. మేము ఏం చేసినా ప్రజాస్వామ్యబద్ధంగా చేయమంటున్నాం, చట్టాన్ని మేము గౌరవిస్తాం. సీనన్న విద్యార్థి నాయకుడు, మేము అందరం యూనివర్సిటీలో చదువుకున్నాం, నేను PhD scholar, అన్న కూడా స్కాలరే, మా అందరికి చట్టం తెలుసు కాబట్టి మేము నోటీసులు అడిగినాం. మీరు డెమోక్రటిక్ సిస్టమ్ ప్రకారం మీరు నోటీసులు ఇవ్వండి, మాకు వివరించి చెప్పండి, మీరు దేనికోసం అరెస్ట్ చేస్తారు, ఎందుకు అరెస్ట్ చేస్తారు అనేది.
అంటే ప్రతిపక్షంలో బీఆర్ఎస్ పార్టీతో పాటు బీజేపీ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉంది. కాకపోతే బీజేపీ నాయకుడు ఒక్కడు కూడా ఇప్పుడు కూడా అరెస్ట్ అయిన దాఖలాలు కూడా లేవు. కాకపోతే బీఆర్ఎస్ నాయకులే ప్రతిరోజు ఎవరినొకరు అరెస్ట్ చేస్తారని వార్తలు వినడం, లేకపోతే అరెస్టులు చేయడం, ఇంటి చుట్టూ పోలీస్ బలగాలు కూడా పెడుతున్నారు. ఎందుకు అనుకోవచ్చు ఇదంతా?
బీజేపీ పార్టీ ఫక్తు రాజకీయ పార్టీ. దేశంలో బీజేపీకి రాజకీయాలు అవసరం, మతాలు అవసరం, మతాల మధ్య చిచ్చులు పెట్టడం అవసరం, దాన్ని అడ్డం పెట్టుకొని పబ్బం గడుపుకొని ముందడుకోవడం అవసరం తప్ప టీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి ఉద్యమ పార్టీ, ఉద్యమ పార్టీ తర్వాత రాజకీయ పార్టీగా రూపొందం చెందినటువంటి పార్టీ. మొదటి నుంచి ప్రశ్నల మీద, మొదటి నుంచి సమస్యల మీద కొట్లాడినటువంటి నేపథ్యం ఉన్నటువంటి పార్టీ. బీజేపీ పార్టీకి అట్లాంటి నేపథ్యం లేదు. బీజేపీ పార్టీ ఈ దేశంలో ఎంతసేపు ఓ ప్రభుత్వంతో పొత్తు పెట్టుకొని మళ్ళీ తర్వాత ఆ ఎలక్షన్లో ఆ ప్రభుత్వాన్ని పక్కకు జరిపి సొంతంగా అధికారాన్ని చేపట్టి మరి రాష్ట్రాల ప్రభుత్వాలను కూలగొట్టి మళ్ళీ ఇంకొకరికి మద్దతు ఇచ్చి ఇట్లా ఆధారపడి వాళ్ళ నాయకుల మీద ఆధారపడి వచ్చేటువంటి పార్టీ బీజేపీ పార్టీ. కానీ టీఆర్ఎస్ పార్టీ అట్లాంటి పార్టీ కాదు. వెనుకటి నుంచే సమస్యల మీద, రాష్ట్రం మీద కొట్లాడి ముందుకు వచ్చినటువంటి పార్టీ కాబట్టి సహజంగానే మా బీఆర్ఎస్ నాయకులు అనేటువంటి ప్రశ్నిస్తూ ఉంటారు, కొట్లాడుతూ ఉంటారు, ఉద్యమం చేస్తూ ఉంటారు. దానికి కాంగ్రెస్ పార్టీ భరించలేక వీళ్ళను బీఆర్ఎస్ ముఖ్య నేతలను ఇబ్బంది పెడితే ఇంకా మిగతా వాళ్ళు కూడా ముందటికి వచ్చి సమస్యల మీద కొట్లాడుకుంటుంటారు అని చెప్పేసి ఈ పోలీసులను ముందట పెట్టి కేసులను ముంగట పెట్టి భయభ్రాంతులకు గురి చేయడం తప్ప ఇలా వేరే ఉద్దేశం ఉంది.
ఎందుకు పదే పదే కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇతర బీఆర్ఎస్ ముఖ్య నాయకులను అరెస్ట్ చేయాల్సిన అవసరం పోలీసులకు ఏమున్నది? ఎందుకంటే పోలీసులు కూడా చట్టాన్ని గౌరవిస్తామని చెప్పుకుంటూనే మరోపక్క ఉదయం అంటే లేవక ముందే వచ్చి తలుపులు బద్దలు కొట్టుకొని అరెస్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. ఎందుకు ఇంత అవసరం ఏముంటుంది పోలీసులకి?
అయితే <clears throat> మీరు గమనించండి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చాలా మీటింగ్లలో చెప్తూ ఉంటారు, సభలలో, డిబేట్లలో, టీవీ లైవ్ షోలలో, మా అయ్య పోలీస్ పటేలు, మా తాత పోలీస్ పటేలు, మా ముత్తాత పోలీస్ పటేల్ అనేది. ఆయన ఇప్పుడు పోలీస్ పటేల్ అవతారం ఎత్తినట్టున్నది. పోలీసులను ముంగట పెట్టించి కేసులు పెట్టించుకుంటా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్ప ఆ మైండ్ సెట్లోకి వెళ్ళి రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి బయటకు రావాలి. నీకు నామినేటెడ్ పదవి కాదు నీది. ప్రజలు నిన్ను ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకొని నిన్ను చట్టసభలలో పెట్టి మాకు సేవ చేయి, సంక్షేమ పథకాలు అమలు చేయి అని చెప్పేసి అంటే నువ్వు ప్రజలను నానా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నావు. ప్రజలందరూ దయచేసి గమనించాలి, మార్పు అంటే ఇదేనా? ప్రజానీకం అందరూ గమనించాలి. కేసులతోని పోలీసులతోని వేధించడమేనా మార్పు అంటే? మరి ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలను కేసులతో వేధించడం అని అంటే ఈ మీరే అన్నాను ఇందాక, బీజేపీ పార్టీ నాయకులు ప్రశ్నించడానికి ముందటికి రారు. కాబట్టి ఎవరైతే ప్రశ్నిస్తారో బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తారు కాబట్టి వీళ్ళనే కేసుల పేరుతో వేధిస్తే, వీళ్ళని లేకుండా కథం పట్టిస్తే ఈ రాష్ట్రంలో మనల్ని ప్రశ్నించేవాడు ఎవరు ఉండరు. మన ఇష్టం వచ్చినట్టుగా దోసుక తినచ్చు అనేది రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రధాన అజెండా.
అంటే ఏడాది పాలన అయిపోయింది, ఇప్పుడు అసెంబ్లీ కూడా సమావేశాలు కూడా అయిపోయినాయి. అంటే ఇవన్నీ టాపిక్ డైవర్షన్ కోసం చేస్తున్నారు అనుకోవచ్చు అక్రమ అరెస్టులు.
ముంపాటికి టాపిక్ డైవర్షన్ కోసమే 6 గ్యారంటీలల్లా 3 గ్యారంటీలు అమలైనాయి, ఇంకా 3 గ్యారంటీలు అమలు కాలేదు. వీళ్ళు ఇచ్చినటువంటి మిగతా హామీలు కూడా అమలు కాలేదు. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం సంవత్సరం పాలన మొత్తం విధ్వంసం జరిగింది, రాష్ట్రాన్ని దోసుకోవడంతో జరిగిపోయింది. హైడ్రా అనేది ముందు తీసుకొచ్చిండు. ఫస్ట్ ఫస్ట్ దానికి ట్రైలర్ టీజర్ రిలీజ్ చేసినట్టు ఏం చేసిండు, నాగార్జున యొక్క కన్వెన్షన్ కూలగొట్టేసిండు. నాగార్జున కన్వెన్షన్ కూలగొట్టిన తర్వాత సినీ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద ప్రముఖులందరూ ఎన్ని సూట్ కేసులు పంపించేసారో దాన్ని అక్కడికి ఆపేసిండు. మళ్ళీ అక్కడితో వచ్చి కాలనీలలో పడ్డాడు. కాలనీలలో పడి పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టుకుంటా హైడ్రా పేరుతో ప్రజలను భయ ఆందోళన గురి చేసుకుంటా, ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి మూటలు ఢిల్లీకి పంపుకుంటా, హైడ్రా దానికి సంబంధించినటువంటి మూసీ సుందరీకరణ ప్రాజెక్టు మీద 25,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్టుగా ఆరోపణలు కూడా వస్తున్నాయి. మరి దాని మీద బీజేపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి కనుక ఉండేది ఉంటే దాని మీద స్కామ్ జరిగింది అని చెప్పేసి దాని మీద ఎంక్వైరీ కమిటీ వేసి ముఖ్యమంత్రి గారిని కూడా విచారించవచ్చు బీజేపీ ప్రభుత్వం తలుసుకుంటే. కానీ మరి ఇప్పటివరకు మూసీ సుందరీకరణ దాంట్లో స్కామ్ జరిగిందని చెప్పేసి ఆరోపణలు వస్తున్నా కూడా బీజేపీ ప్రభుత్వం ఎందుకు ముందటికి రావడం లేదు సీఎం గారిని విచారణ చేయడానికి? అంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటే, ఢిల్లీలో అయినా గల్లీలో అయినా బీజేపీ కాంగ్రెస్ ఎప్పుడైనా ఒకటే.
ఓకే, రానున్న రోజుల్లో కార్యాచరణ ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎందుకంటే ఈ అక్రమ అరెస్టుల పరంపర కొనసాగుతుంది, మీరు రాబోయే కార్యాచరణ ఏంది, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
రాష్ట్రం కోసమే మేమంతా వందల కేసులు వేసుకొని లాఠీ దెబ్బలు తిని ఇప్పటి కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి విద్యార్థి ఉద్యమ నాయకులం. మా పార్టీ కూడా ముందట ఉంటుంది, పార్టీ కూడా ముందు నిర్ణయం తీసుకుంటుంది. కాకపోతే వెనుక పోయేటువంటి సమస్య ఉండదు. కొట్లాడమే ప్రజా సమస్యల మీద. కాంగ్రెస్ పార్టీని గద్దె దించేదాకా బీఆర్ఎస్ పార్టీ అయితే ఖచ్చితంగా కొట్లాడుతుంది ముందుండే అని చెప్పేసి నేను.
ఓకే, మీరు చెప్పండి అన్న, ఈ అక్రమ అరెస్టును ఎట్లా చూస్తారు మీరు?
ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి రాక్షస పాలన నడుస్తుందన్న. ఏం లేదు, ఇప్పుడు 5:30కి వచ్చి అదే మరి మన ఎర్రోళ్ల సీనన్నను అరెస్ట్ చేసిన అవసరం ఏముందన్న? అదే వాళ్ళు అంటున్నారు కదా పోలీసు వాళ్ళు, అదే 41 PRC ఇస్తామని. అరే ఒక కానిస్టేబుల్తో ఇస్తే అయిపోయే పని అది. ఒక 500 మంది పోలీస్ వ్యవస్థను తీసుకొచ్చి, అరే ఇక్కడ అపార్ట్మెంట్లు ఉంటాయన్న, అపార్ట్మెంట్ చుట్టుపక్కల వాళ్ళంతా ఫ్యామిలీస్ ఉంటావు, చాలా ఇబ్బంది పడతారు. ఒక 100 మంది 500 మంది పోలీసులు టెర్రరిస్ట్ ఆయన ఏమన్నా? టెర్రరిస్ట్ అన్న ఆయన ఏమన్నా? అరే విద్యార్థి నాయకుడు 2 సంవత్సరాలు 10 సంవత్సరాలు చేసిండు, ఎస్ఎస్ కార్పొరేట్ చైర్మన్ చేసినాడు. ఆ వ్యక్తిని ఎట్లా అరెస్ట్ చేస్తారన్న? ఇదొక రేవంత్ రెడ్డికి ఏదన్నా ఒకటి టాపిక్ కావాలన్నా, మొన్నటిదాకా అల్లు అర్జున్ టాపిక్ అయిపోయింది, ఇవాళతోనే ఈ టాపిక్ తీసుకోవాలనుకుంటున్నాడు. రేవంత్ రెడ్డికి అవి అమలు చేయాలని
అంటే అరెస్ట్ చేయడం వల్ల ప్రభుత్వానికి కానీ రేవంత్ రెడ్డికి వచ్చేటువంటి లాభం ఏంది అసలు?
ఈ అరెస్ట్ చేస్తేనే కానీ, అరెస్ట్ చేస్తేనే ఒక 5-6 నెలలు జైల్లో పెడితే వాళ్ళకు ప్రశాంతంగా ఉంటుందని. అది ఇప్పుడు మొన్నటిదాకా మొన్న కేసీఆర్ అన్నారు, తర్వాత కేటీఆర్ అన్నారు, తర్వాత హరీష్ రావు అన్నారు, తర్వాత ఇప్పుడు ఎర్రోళ్ల సీనన్న అంటున్నారు. వీళ్ళకి ఏం లేదన్నా ఒక అరెస్ట్లో పరమం పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి, ఇట్లా జైల్లో పెట్టి రాక్షానందం ఉందాం అనుకుంటున్నాడు. అరే వాళ్ళు ఏం చేసినా కేసు పెడతారన్నా? ఏమన్నా ఏం చేసిండు చెప్పు, ఏం చేసిండు చెప్పు. మన పోలీసులు మేము అడిగినాం. మేము కూడా ఒక 500 మంది 600 మంది విద్యార్థి నాయకులు వచ్చినాము, మన కాంగ్రెస్ మన టీఆర్ఎస్ కార్యకర్తలు వచ్చినారు, అందరూ ప్రశ్నిస్తున్నారు మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారని. మొత్తం వెహికల్ మొత్తం అడ్డుకున్నారు. అడ్డుకొని మీరు ఏ రకంగా అరెస్ట్ చేస్తున్నారు? ఎస్ మీరు ఈ కేసులో అరెస్ట్ చేస్తామంటే మాకు చూపించండి, చూపించి అరెస్ట్ చేయండి, మేము కూడా సహకరిస్తాం.
అంటే పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని అరెస్ట్ చేస్తున్నారని కూడా ఒక వాదన వినిపిస్తుంది. దానికి మీరు ఎట్లా స్పందిస్తారు? ఎందుకంటే రియల్గా ఆ రోజు వీళ్ళు టెలిఫోన్ ట్యాపింగ్ అంశంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, అక్కడ ఉన్నటువంటి సిఐ కానీ డిఎస్పీ ఏఎస్పీకి సంబంధించి వాళ్ళు బయటికి వెళ్ళే ప్రయత్నం చేసిరు. ఆ క్రమంలో కొద్దిగా వాగ్వాదం జరిగింది. కాకపోతే అక్కడ మొత్తం కూడా వన్ సైడే చూస్తున్నారు. అని మీరు ఎట్లా చూస్తారు?
అన్న? అక్కడ పోలీసు విధులకు ఏడ ఆటంకం కలగలే, ఆటంకం కలగలిస్తుంటే ఇప్పుడు కూడా అరెస్ట్ చేయలేకపోతుండే. అది ఆ టాపికే కదన్న, టాపిక్ డైవర్షన్ మీరు కూడా అట్లా మాట్లాడద్దు. అది వాస్తవానికి వాళ్ళు అరెస్ట్ చేయాలనుకుంటున్నారు అంతే. రెగ్యులర్గా సీనన్న వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తాడు, ఎక్కడిదక్కడ నిలదీస్తాడు. కాబట్టి ఎట్లయినా ఎర్రోళ్ల సీనన్న అరెస్ట్ చేయాలి, ఎర్రోళ్ల సీనన్న అరెస్ట్ చేసి ఒక 5-6 నెలలు జైల్లో పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు తప్ప వారు వేరే వాళ్ళకు వీళ్ళకి చిత్తశుద్ధి లేదు కానీ ఫస్ట్ వాళ్ళు ఇచ్చే హామీలు చెప్పమని అంటున్నాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ అరెస్టులతోటి బీఆర్ఎస్ అంటే పార్టీ ఏమైనా భయపడే ఆలోచనలు ఉంటాయి, నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు.
అరే తెలంగాణ గడ్డ భయపడతాను అరెస్టులకు భయపడితే మన తెలంగాణ తెస్తుండేనా? ఎంతమంది కేసులు ఉన్నాయన్నా? ఇప్పటికి దాదాపుగా అన్న మీద కూడా 50-100 కేసులు ఉన్నాయి. ఇది అరెస్టులకు భయపడడం అయితే ఇంత దూరం రాలేరు కదా. ఈ తెలంగాణ గడ్డ అనేది కేసులకు దేనికి భయపడేది కాదు. రేవంత్ రెడ్డిది నూకలు చెల్లిపోయినాయి. అక్కడ రేపు రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగానే గెలవాడు, ఇంకా ముఖ్యమంత్రిగా అసలు ఇంకొక 50-100 సంవత్సరాల వరకు ఇక్కడ కాంగ్రెస్ భూస్థాపితం అయిపోతుంది.
అంటే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఈ అరెస్టులు చేస్తున్నారు అనుకోవచ్చు.
100% డైవర్షన్ పాలిటిక్సే కానీ ఇవి. అరే వీళ్ళు రేపు పొద్దున మేము ఇప్పుడు గురుకుల విద్యార్థుల సమస్యలు అడుగుతున్నాము, వీటికి సమస్యలు అడుగుతున్నాము, వీళ్ళు విద్యార్థులకు స్కూటీలు అన్నాడు, పిహెచ్డి స్కాలర్స్కు 10,000 50,000 అన్నాడు. ఇవి ఎన్నో జూటా మాటలు చెప్పినా 420 హామీస్లో ఒక 10 హామీస్ కూడా కాదు.
అంటే 6 గ్యారెంటీలు అమలు చేసినాం, కేవలం కేసీఆర్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం అనేది ఏడవ గ్యారెంటీ ఉన్నదే అని చెప్తున్నారు.
ఈ 6 గ్యారంటీ లేదు, ఒక గ్యారంటీ లేదు, ఓన్లీ ఫ్రీ బస్సులు ఒకటి, ఇక చిన్న చిన్న యోగా చేసి జనాలకు ఏదో చెప్పిండు. కానీ అరే జనాలు కూడా చాలా తెలివిగలడు కానీ మీకు ముఖ్యమంత్రి ఇచ్చిన ప్రజలు ఎంత తెలివిగలళ్ళు వాళ్ళు రేపు పొద్దున నిన్ను కూడా నేను నీకు అక్కడ నువ్వు జడ్పీటీసీ అన్నావు కదా, రేపు జడ్పీటీసీ నీ ప్రస్తావన స్టార్ట్ అయింది కదా, రేపు సర్పంచ్ కూడా వార్డు నెంబర్ కూడా గెలవని పరిస్థితి ఉంటుంది రేవంత్ రెడ్డి. అక్కడ అక్కడ అలా వాళ్ళ ఊరు సర్పంచే ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు, వాళ్ళ ఊరు సర్పంచ్.
అంటే
రేపు పొద్దున ఆయన సర్పంచ్ గెలుమని వాళ్ళని గెలుమని అన్న సర్పంచ్ రేవంత్ రెడ్డిని గెలవడన ఆయన పరిస్థితి ఆగమైపోయింది. రేవంత్ రెడ్డికి ఏం అర్థమైతలేదు, ఏమున్నా ఇది ఒక అరెస్ట్ల పర్వం పెట్టుకుండు, రేపు పొద్దున నిలదీయాలి కాబట్టి.
అంటే కొడంగల్ సంబంధించి అక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్ ఆత్మహత్య పట్ల చాలా వరకు అయితే సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఆయన సోదరు తిరుపతి రెడ్డి మీద కూడా ఎలిగేషన్ ఉంది. ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అంటే ప్రభుత్వం వాళ్ళకు అంటే కృషి చేస్తుంది అనుకోవచ్చు ఈ విషయంలో.
రేవంత్ రెడ్డికి దమ్ముంటే దాని మీద చెప్పిమని, దాని మీద ఎంక్వైరీ చేయమని అన్న. వాళ్ళకు వాళ్ళు వాళ్ళ వారి వాళ్ళ పేరు చెప్పి చచ్చిపోయాడు అన్న అక్కడ సర్పంచ్. ఆ సర్పంచ్ అటు చేసినా కూడా ఇప్పుడు ఇది చేస్తలేడు. ఏమున్నా మన టీఆర్ఎస్ కార్యకర్తలను, టీఆర్ఎస్ నాయకులను ఇబ్బంది పెట్టాలని ఉంది తప్ప అలా కేసులకు ఏం భయపడేది లేదు. మేము చూసుకుంటాం, ఎన్ని కేసులు పెట్టుకుంటాడో పెట్టుకోమను, మేము సిద్ధంగానే ఉన్నాము. రేపు పొద్దున ఆయన గద్దె దించేదాకా, ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా ఇంకా 4 సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నాం. ఏదో 5-6 నెలలు వీళ్ళని కేసులు పెట్టి వాళ్ళని కేసులు పెడితే అనుకుంటున్నాం, కానీ ఇంకా కేసులు పెడితే ఇంకేముంటుంది, ఇంకా ఎక్కువ పోరాడతాం. ఇంకా కేసు జైలుకు వచ్చినాక ఇంకేముంటుంది, ఇంకా ఎక్కువ పోరాడతాం తప్ప భయపడి వెనక్కి ప్రసక్తే లేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి బిడ్డ నువ్వు ఎక్కడున్నా నీ అడ్డుకుంటాం. మీ మీ అమలు మీరు చెప్పిన అమలు, మీరు చెప్పిన హామీలు అమలయ్యేదాకా మేము వెనక పోయేది లేదు. ఎన్ని కేసులు పెట్టినా సిద్ధమే.